హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేవు బాబు బద్దవరం మోటోలాగర్. నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ పెద్దాపురంలో ఉన్నటువంటి పాండవుల మెట్ట వరకు తీసుకెళ్ళి మీకు అందరికీ చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you so much. మరి ఇప్పుడైతే మాత్రం పాండవుల మెట్ట దగ్గరలో ఉన్నాం, వెళ్తున్నాం ఎదరికి. ఈ మెట్ల మార్గం కొంచెం ఎదరికి వెళ్ళి రైట్ తీసుకుంటే మాత్రం కొంచెం రోడ్డు అయితే ఉందో పైకి కొంచెం మెట్లు ఎక్కువ ఉంటే కొంచెం పైకి వెళ్ళొచ్చు. నేనైతే మీకు చూపించాలని ఉద్దేశంతో మెట్ల మార్గం ఎక్కుతున్నాను నేను. ఇది ఎంట్రన్స్ మనం కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత ఈ కొండ మీద అయితే మాత్రం చాలా దేవతల యొక్క గుళ్ళన్నీ ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి. అన్నీ చూపించ. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సూర్యనారాయణ స్వామి వారి గుడి ఆలయం ఉంది, పెద్ద ఆలయం. ఇంకా ఇక్కడ ఇతిహాసం ఏంటంటే ఇక్కడ పాండవులు నడియాడినటువంటి ప్లేస్ ఇది. అంతేకాకుండా ఇక్కడ పాండవులు నివసించినటువంటి గుహ ఉంది, భీముని యొక్క పాదాలు ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని ఇక్కడ చారిత్రక ఇతిహాసాలు సాక్ష్యాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అన్నీ చూపించే మార్గం చేస్తున్నాను. Thank you. Hi friends, నేను మీ కేవు బాబు బద్దవరం మోటోలాగర్. ఈరోజు పెద్దాపురంలో ఉన్నటువంటి పాండవుల మెట్టకెళ్ళడం జరిగింది. అక్కడ మొత్తం చాలా పురాతనమైన ఇతిహాసం ఉంది కొండ మీద. అక్కడ పాండవుల ఇతిహాసం వృత్తాంతం ఇక్కడ. అసలు ఈ ప్లేస్ యొక్క విశిష్టత ఏంటంటే పాండవులు ఇక్కడ ఉండేవారట అప్పుడు ఉండి. ఇక్కడ గుహ కూడా ఉంది, పాండవుల గుహ. ఆ గుహ కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఏంటంటే పాండవుల తాలూకు కొన్ని కొన్ని ఇక్కడ ఉండడానికి ఆధారాలు కూడా ఇక్కడ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం కొండ ఎక్కుతున్నాం, let's go. ఇంకో విషయం ఏంటంటే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తప్పకుండా షేర్ చేయండి.
తర్వాత దగ్గరికి వస్తాం. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. పూల చెట్ల మధ్యలో, పువ్వుల మధ్యలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం చాలా బాగుంది. మనం కొంచెం ఎదురుకెళ్ళినట్టయితే లోపల మొత్తం గుళ్ళని చూడడానికి 20 రూపీస్ తీసుకుంటున్నారు. ఇంకా తప్పదు మెయింటైన్ చేయడానికి. ఇక్కడ నాగదేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా చాలా ఇక్కడ ప్రతి గుడి ఉంది. వినాయకుడి గుడి ఉంది, వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ఇంకా చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలా గుళ్ళు ఉన్నాయి. ఎక్కువ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మన సూర్యనారాయణ స్వామి వారి గుడి కూడా ఇక్కడ ఉంది. అది కూడా మీకు చూపిస్తాను. మనం ఇప్పుడైతే మాత్రం పాండవుల్లో ఒకటైనటువంటి భీముడి యొక్క పాదాల దగ్గర మనం వెళ్తున్నాం. అది ఈ ప్లేస్ కొంచెం ఎదురుకు వెళ్ళిన తర్వాత ఆ కటకటాల మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ అది. ఇక పాండవులు ఆ రాయి మీద చూసారా అడుగులు, ఇవే భీముడి యొక్క పాదాలు. ఇక్కడ అంతా బాగానే ఉంది కానీ కొంచెం ఇంకా క్లీన్ చేసి నీట్గా ప్లాన్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. చాలామంది రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అంతా కూడా ఎక్కువగా చాలా ఖరాబ్ చేస్తున్నారంటే చండాలు చేస్తున్నారు. ఇక్కడ గుడి ఆవరణం అయితే పర్వాలేదు కానీ గుడి ఆవరణం బయటికి వెళ్ళిన తర్వాత గుహదారి అయితే మాత్రం చాలా చండాలంగా ఉంది. అది కూడా మీకు చూపిస్తాను. అసలు క్లీనింగ్ లేదు మెయిన్, అది దాని గురించి అయితే మనం చెప్పుకోవచ్చు. Thank you. నా ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడైతే 1, 2, 3, 4 పాదాలు అయితే ఉన్నాయి ఇక్కడ. అయితే మీరు క్లియర్గా చూడొచ్చు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే మాత్రం కంపల్సరీగా పాండవుల మెట్టకు మాత్రం కంపల్సరీగా రండి, పెద్దాపురం చూడండి. ఎందుకంటే మన పూర్వం పాండవులు నడియాడినటువంటి ఇక్కడ భీముడి పాదాలు ఉన్నాయి. ఇప్పుడు వరకు చూపించిన పాదాలు అవే, మీకు చాలా క్లారిటీగా చూపించాను. భీముడు నడిచేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పాదాలు అవన్నమాట. అవి మీకు కనిపిస్తున్నాయి కదా. అంతే. పై చూడండి, అది కాదు ఒకటి, మొత్తం 1, 2, 3, 4 పాదాలు ఉన్నాయి. చూసారు కదా. ఇప్పుడైతే మాత్రం ఎదరికి వెళ్దాం. ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి, ఇవన్నీ మీరు కూడా చూసుకోవచ్చు. లోపల కెమెరా నాట్ అలౌడ్ అంట, అది ఆల్రెడీ చెప్పారు. ఇక్కడ బోర్డు కూడా రాసింది, అందుకని నేను తీయలేకపోయాను. దేవసమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం.
ఈ ఆలయం అయితే వినాయకుడి యొక్క ఆలయం. పక్కనే వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఇదే వెంకటేశ్వర స్వామి ఆలయం. మీరు చూడొచ్చు. మీకు అంతా కూడా లోపల విగ్రహాలు కూడా చూపిస్తున్నాను, చూడండి. చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. మీరు కనీసం ఒకసారి వస్తే, ఇక్కడికి వస్తే మాత్రం మొత్తం అన్ని గుళ్ళు, మొత్తం అందరు దేవతలు దేవుణ్ణి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అయితే మాత్రం అన్ని దేవతా విగ్రహాల గుళ్ళు అయితే మాత్రం ఇక్కడ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి ఆలయం లోపల యొక్క విగ్రహం. ఇక్కడ మళ్ళీ వేరే శివాలయం ఒకటి ఉంది. మనం కొంచెం ఎదురుగా చూసినట్టయితే దీని పక్కనే మన సూర్య భగవాన్ స్వామి ఆలయం ఇది. ఆ ధ్వజస్తంభం ఇదే, అది కూడా మీరు చూడొచ్చు. ధ్వజస్తంభం మాత్రం చాలా బాగుంది. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి అనుకుంటే మండపాలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే మాత్రం చాలా గుళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు అంతా వస్తే మాత్రం కంపల్సరీగా మీరు అన్ని గుళ్ళు ఒకేసారి, అందరు దేవతలు ఒకేసారి దర్శించుకోవచ్చు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనం కొంచెం ఇలా పక్కెళ్ళి ఎదరికెళ్తే మాత్రం ఒక మార్గం ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అది కూడా మీకు కంపల్సరీ చూపించాలి కదా, కాబట్టి చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కంపల్సరీ చూడాలి, అందుకే వస్తాం ఫ్రెండ్స్. మనం గుహ దగ్గరలోకి వస్తాం. పాండవులు నివసించినటువంటి గుహ. ఇది ద్రౌపది దేవి తాలూకా కొంచెం అంటే చాప, అంటే మెచ్యూర్ అయిన టైంలో ఉన్నటువంటి చాప ఇది. మెచ్యూర్ అవ్వాలని ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి తీసుకొని కూర్చోబెడతారు. అయ్యే కొబ్బరికాయలు ఇవన్నీ కూడా చాప చూసారు ఫ్రెండ్స్. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కూర్చోబెడితే తొందరగా మెచ్యూర్ అవుతారని ఒక రకమైనటువంటి నమ్మకం. మనం కొంచెం మెట్లు దిగి కొంచెం ఎదరికి వెళ్ళేటట్టు గుహ ఉంటుంది. వాళ్ళ గుహ లోపలైతే మాత్రం వెళ్ళలేకపోయాను. మీకు అందరికీ అయితే మాత్రం చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కంపల్సరీగా చూడాలి కదా, అది చూడకపోతే ఇంకా చూసారుగా పాండవుల గుహ ఇదే. నాకైతే గుహ చాలా బాగా నచ్చింది. మరి నేనైతే కొంచెం ఎదరికి వెళ్ళాను, కాకపోతే మొత్తం గబ్బిలాలు ఎక్కువ, కొంచెం స్మెల్ ఎక్కువగా ఉంది. ఇక్కడే చాలా కంపుగా ఉంది. మొత్తం తాగినటువంటి బాటిల్స్, డ్రింక్ బాటిల్స్ అన్నీ కూడా చాలా చండాలంగా తయారైంది. ప్రభుత్వం వారు పట్టించుకొని ఇక్కడ లోపల కొంచెం లైటింగ్ పెట్టారంటే కొంచెం బాగా అట్రాక్షన్ ఉంటుందని నా ఉద్దేశం.
నేనైతే ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళాను, ఇంకా అయితే లోపలికి అయితే నేను వెళ్ళలేకపోయాను. బాగా స్మెల్ ఎక్కువ వస్తుంది, అందువల్ల మొత్తం చెత్త అంతా మాత్రం ఎక్కువ ఉంది. కుర్రలందరూ కూడా ఇక్కడ కూర్చొని తాగుతున్నట్టున్నారు. కానీ ఇదైతే చాలా తప్పుడు నిర్ణయం. ఇది ఇంత పవిత్రమైన ప్లేస్లో మాత్రం ఇంత నీట్గా ఉంచుకోకపోతే బాగోదు. చూసారు ఫ్రెండ్స్, ఆ రాయికి కూడా కొన్ని కొన్ని గుంటలు ఉన్నాయి. ఇవన్నీ అప్పట్లో దీపాలు పెట్టుకోవడానికి, కాగడాలు పెట్టుకోవడానికి అటువంటి ప్లేస్గా అయితే నేను భావిస్తున్నాను. ఇదైతే మనం చూడొచ్చు. చూసారు చిన్న చిన్న గంటలు ఇవన్నీ ఇంకా చాలా ఎక్కువగా తీసాను నేను, అంత కూడా మీకు చూపిస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలని ఉద్దేశంతో మీకు చేస్తున్నాను. చూసారు ఫ్రెండ్స్, పాండవుల యొక్క గుహ. Thank you so much. పాండవుల గుహ, పెద్దాపురం, పాండవులు నడేటువంటి గుహ ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటాను ఇక్కడ రావడానికి, కానీ ఈ రోజుకి ఇక్కడికి ఇప్పటికీ ఇలాగా సెట్ అయింది. లోపలైతే బాగా స్మెల్ వస్తుంది, అందుకే నేను లోపలికి వెళ్ళలేదు. చాలా స్మెల్ వస్తుంది.
దాని పక్కనే కొంచెం చిన్న గుహలాగా ఒకటి ఉంది. రాయి తవ్వి మొత్తం లోపల ఉంది దాని పక్కనే. అది కూడా మీకు చూపిస్తున్నాను. అదే ఇది. ఆ రాయి మొత్తం అంతా లోపల తొలిచి తయారు చేయరు. అది వెలుతురు రావడానికి చిన్న కింద నుంచి కూడా కొంచెం కొంచెం కన్నాలు కూడా పెట్టారు లైటింగ్ రావడానికి. అది కూడా మీరు చూడచ్చు. కానీ ఇంత అలాంటి గుహల్లో ఉండడం అంటే చాలా గ్రేట్. అప్పుడు ఆ టైంలో ఇప్పుడైతే ఎలా ఉంది కానీ అప్పుడు టైంలో అయితే ఇంకా పెద్ద అడవిలో ఉండొచ్చు ఇదంతా కూడా.
చూసానండి.
చూసారు, అదేదో మొత్తం కట్టేసి ఉంది.
నాలుగు పాదాలు ఉన్నాయి. నాలుగు పాదాలు ఉన్నాయి.
ఇదంతా కూడా మీరు చూడొచ్చు. Thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి. అందుగురించి నేను చేసే ప్రయత్నం ఇది. ఆ కొండ ఆ గుహ పైకి వెళ్ళి చూసినట్లయితే చిన్న చిన్న గుంటలు కూడా ఉన్నాయి కన్నాలాగా, అది కూడా మీకు చూపిస్తాను. ఇది పైనుంచి గుహ వ్యూ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి అయితే మాత్రం పెద్దాపురం మొత్తం ఊరంతా కూడా చూడొచ్చు. అది కూడా చూపిస్తాను మీకు. Thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తప్పకుండా షేర్ చేయండి friends. Thank you, thank you very much.
చూసారు కదా పాండవుల గుహ. గుహ చుట్టుపక్కలంతా కూడా చాలా క్లీన్ చేస్తే ఇంకా చాలా బాగుంది. చాలా పురాతనమైనటువంటి ఇలాంటివి చాలా దగ్గర ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో, కానీ ఆధారం లేదు. ఇదంతా చూపించడానికి మీకు ఇదంతా మీకు చూపించడానికి చేసిన ప్రయత్నం ఇది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you very much.